కృష్ణ చేతికి గాయం తగలటంతో భోజనం తినడానికి ఇబ్బంది పడుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న వెన్నెల మాత్రం కృష్ణ అలా బాధపడటం చూసి తట్టుకోలేక ఏది జరిగితే అదే జరిగింది, ఎలాగైనా సరే నేను వెళ్ళి కృష్ణకు భోజనం తినిపిస్తాను అని చెప్పేసి అయితే కృష్ణ దగ్గరకు వెళ్ళి కృష్ణ ఇలా భోజనం ఇవ్వు నేను తినిపిస్తాను, ఇలా ఇబ్బంది పడి తినడం ఎందుకు చెప్పు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం అవసరం లేదు వైష్ణవి నేను తినేస్తానులే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల మాత్రం బలవంతంగా తన చేతుల్లో ప్లేట్ తీసుకొని కృష్ణకు తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ సరేలే అని చెప్పేసి అయితే తను కూడా తింటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల తన చేతి ముద్ద పెట్టగానే ఒక్కసారిగా కృష్ణ షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి నాకు వైష్ణవి తినిపిస్తే వెన్నెల తినిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వెన్నెలని చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం నేను ఏంటో ప్రతిసారి వైష్ణవిని తాకుతున్నప్పుడు వెన్నెలను తాకుతున్న ఫీలింగ్ వస్తుంది, ఎందుకో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అనుకుంటూ అక్కడ ఉన్న వెన్నెల వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అలా తన కృష్ణకి భోజనం తినిపిస్తూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో తన కంట్లో ఏదో పడటంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది చూసిన కృష్ణ ఏమైంది వైష్ణవి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వెన్నెల నాకు ఏదో కంట్లో పడినట్లుగా ఉంది అని చెప్పేసి అయితే కంటిని నులుపుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం అలా నలపకు, ఏదో ఒక ఇన్ఫెక్షన్ జరుగుతుంది, ఏది నేను చూస్తాను ఇలా ఇవ్వు అని చెప్పేసి అయితే అనుకుంటూ తన కంఠంలో గాలిని ఊదుతూ మరీ అది తీస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెల అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటుంది. కృష్ణ నేను మా ఇద్దరికి పెళ్లి జరిగి ఉంటే చాలా బాగుండేది కదా అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉండేది. ఇంతలో అక్కడికి కానిస్టేబుల్ వచ్చి వాళ్ళిద్దరినీ అలా వీడియో తీసి వైష్ణవికి ఫోన్ చేసి అక్కడ ఉన్న వెన్నెల మేడం ఇక్కడ వైష్ణవి మేడంతో కృష్ణ గారు ఏం చేస్తున్నారో చూడండి అని చెప్పేసి అయితే వీడియో చూపిస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న వైష్ణవి అయితే చాలా కోపంగా నా గురించి వీళ్ళకి ఇంకా పూర్తిగా అర్థం కావటం లేదు, నేను ఏం చేస్తానో ఇక మీదట మీరే చూస్తారు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ.